మా చిన్నప్పుడైతే పండగ వచ్చిందంటే మిద్దె మీద ఉన్న ప్రతి వస్తువు తీసుకురావడం, కింద పెట్టడం, కడగడం, మంచిగా తుడవడం, దానికోసం హెల్పింగ్ అనమాట. ఈరోజు మన పని చేస్తున్నాము అంటే మన రిలేటివ్స్ వచ్చి మనకి హెల్ప్ చేయడం, మళ్ళీ వాళ్ళు చేసినప్పుడు మనం వెళ్ళడం, అంటే అవన్నీ తుడవడం, మళ్ళీ దానికి మెరుగు పెట్టడం, ఇత్తడి సామాన్లు తోమడం అయితే అసలు ఘోరం అనమాట. ఇంత పెద్ద పెద్ద సామాన్లు ఉండేవంటే అసలు అవి నిజంగా అసలు చాలా యునీక్ పీసెస్ అన్నీ ఉండేవన్నమాట. సో అవన్నీ మంచిగా తోమడం ఒకళ్ళు 2 టైప్స్ మళ్ళీ దాంట్లో, అండ్ తర్వాత దానికి మెరుగు పెట్టడం అనేవాళ్ళు. ఇదంతా మంచి పండగ అంటే ఒక 1 మంత్ నుంచి హడావిడిగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఈ కాలంలో ఉన్న కొన్ని సామాన్లు తోమాలంటేనే ఎంతో ఎంతో కష్టపడి ఒక 10, 15 యూట్యూబ్ వీడియోలు చూసి ఏది పెట్టి తోమాలి, ఏది పెట్టి తోమకూడదు, తర్వాత ఏ లిక్విడ్ కొనాలి, ఎంత ప్రైస్, దీనికన్నా ఒక హాఫ్ మనకి ఏంటంటే మనం పెట్టే ప్రైస్తో ఒక వచ్చేస్తుంది, ఒక 5-6 గ్రామ్స్ ఆఫ్ వెండి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అంతంత పెట్టి కాస్ట్ పెట్టి మళ్ళీ లిక్విడ్స్ కొనడము, అవి అప్లై చేయడము, అప్లై చేసిన కొంచెం సేపు బాగానే ఉంటుంది కానీ మళ్ళీ తర్వాత same as it is. So వెండి సామాన్లతో వచ్చేది ఇదే ప్రాబ్లము. కొన్నప్పుడు వెండిలా ఉంటుంది, తర్వాత కొన్ని ఒక 6 మంత్స్ కల్లా అది యాంటిక్ వెండి కింద మారిపోతుంది. సో యాంటిక్ మీరేం ప్రిఫర్ చేయకండి, ఆటోమేటిక్గా అది మారిపోతుంది కాబట్టి మనం నార్మల్ వెండి కొనుక్కుంటే సరిపోతుంది. వెండి సామాన్లు కొన్నప్పుడు బాగానే ఉంటుంది కానీ క్లీన్ చేసేటప్పుడు ఎలక తోలు తెచ్చి ఎన్నాళ్ళు ఉతికినా అంటారు కదా, సో ఆ నలుపు నలుపుగానే ఉంటుంది కానీ అంత వైట్ అయితే రాదు. ఎక్కడో దగ్గర ఎంత నీట్గా క్లీన్ చేసినా కానీ ఎక్కడో దగ్గర బ్లాక్నెస్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు ఏమన్నా కొంచెం వైట్గా అయినట్టు అనిపిస్తే కానీ కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కానీ కొన్నింటికి యాంటిక్ ఎక్కడైతే మనకి కొంచెం డిజైన్ ఎక్కువ వస్తుందో వాటికైతే కొంచెం కష్టమే, చాలా శ్రమించాలి.